మన మహర్షుల్లో ఈ రోజున విధాతాసముడు అయినటువంటి పులస్త్యుని గురించి ఏం చెప్తున్నారో విందాం. బ్రహ్మమానస పుత్రులలో నవబ్రహ్మలలో ఒకరు పులస్త్య మహర్షి. మొదటి మన్వంతరములో ప్రజాపతిగా ఉద్భవించాడు. మొదటి మనువు ఎవరంటే స్వయంభువ మనువు. మొత్తం 14 మంది మనువులు ఉన్నారు. అందులో స్వయంభువ మనువు కాలంలో ఈయన ఉద్భవించాడు అనమాట ప్రజాపతిగా. ఈయన ధర్మశాస్త్రవేత్త, పరమ సాత్వికుడు. ఈయన బ్రహ్మకు అన్ని విధాలా సమంగా ఉండేవాడు. అందుకని పులస్త్య బ్రహ్మ అని కూడా అంటూ ఉంటారు. కర్దమ ప్రజాపతి 9 మంది పుత్రికలలో ఒకరైనటువంటి హవిర్భువును వివాహమాడాడు ఈయన. వారికి అగస్త్యుడు జన్మించాడు. పులస్త్యుని కుమారుడు అగస్త్యుడు అన్నమాట. ఆయన కొంతకాలానికి దేహాన్ని వదిలి పునర్జన్మలో సమస్త జీవరాశిలో జఠరాగ్ని రూపంలో ఉన్నట్లు శ్రీమద్భాగవతం చతుర్థ స్కందం పేర్కొంటుంది. ఎవరిని? అగస్త్యుడిని. అగస్త్యుడు తన జన్మ సాధించిన తర్వాత మనలో జఠరాగ్ని రూపంలో అందరి జీవరాశులు అందరిలోనూ జఠరాగ్ని రూపంలో ఆయన వెలిసి ఉన్నాడనమాట. అందుకనే ఆ జఠరాగ్ని ఆయన కాబట్టి ఆయన జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని ఎప్పుడైనా మనకి తిన్నది అరక్కపోతే పిల్లలకి ఆ మాట చెబుతూ పెద్దలు ఆ పొట్ట మీద సవరదీస్తూ ఉండేవాళ్ళట. ఆయనే కదా మరి ఇక్కడ జఠరాగ్ని రూపంలో ఉంది కాబట్టి ఆయన తలుచుకుంటూ నువ్వు సరిగా పనిచేయని ఆయన కోరటం అనమాట. పులస్త్యుడు లోకహితం కోసం అత్యధిక కాలం తపస్సులో ఉన్నాడు. తృణబిందు అనే ముని ఆశ్రమం వద్ద తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అలా ఉన్న సమయంలో అక్కడికి వచ్చిన దేవతా యువతులు ఇద్దరు ఆటపాటలతో ఆయన తపస్సుకు భంగం కలిగించసాగారు. ఆయన కోపం వచ్చింది. వారిని శిక్షించదలుచుకున్నాడు. తన కంటపడిన స్త్రీ కన్యాత్వం కోల్పోతుంది, గర్భం దాలుస్తుంది అని శపించేశాడు ఆయన. అది వాళ్ళేమో కోపం తెప్పించింది పాపం ఇద్దరు యువతులైతే మొత్తం స్త్రీలందరికీ శాపం పెట్టేశాడు ఆయన. ఆ శాపం ఆయనకు ఆశ్రయం ఇచ్చినటువంటి తృణబిందు కుమార్తెకు పాపంగా పరిణమించింది. మరి పాపం ఆమెకు తెలీదు, ఆయనకు ఎదురుగా వచ్చింది, పరవశంతో చూసింది, అంతే ఆ శాపం ప్రభావం పాలైపోయింది అనమాట. ఆమెకు గర్భం వచ్చింది. ఈ విషయాన్ని తృణబిందు అంటే ఆ కుమార్తె యొక్క తండ్రి తృణబిందుకి గ్రహించాడు దివ్య దృష్టితో. ఆయన తపస్వి కదా, అందుకని తన కూతుర్ని వివాహమాడని పులస్త్యుడినే కోరాడనమాట. అప్పుడు పులస్త్యుడు ఒక సరే అన్నాడు, కన్యాదానం చేశాడు ఈయన. వారికే విశ్రవసు అనే కుమారుడు కలిగాడు. అతను గర్భస్థ శిశువుగా ఉండగానే తండ్రి వల్లివేస్తున్న శృతులు వేదాలను ధారణ చేశాడు. కనుకనే విశ్రవసువు అయ్యాడు ఆయన. ఆ పేరు అలా వచ్చిందనమాట, ఆయన విశ్రవసు అనే పేరు. తండ్రిలానే విద్యావంతుడు, తపశ్శక్తి కలిగిన వాడు ఆయన. తర్వాత తన తండ్రుల మరణానికి, అంటే వశిష్ఠుని పుత్రుల మరణానికి కారకులైన రాక్షస వంశీయుల నిర్మూలనకు పరాశరుడు యాగం తలపెట్టాడు. రాక్షసులందరినీ నాశనం చేయాలని పరాశరుడు యాగం తలపెట్టాడు. అసలు పరాశరుడు ఎవరు? వశిష్ఠునికి ఏమవుతాడు? మనుమడు అవుతాడు. ముని మనుమడు ఎవరు? వ్యాసుడు. అందుకనే వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమ కల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతంతపోనిధిం అంటాం. శుకుడికి తండ్రి అయినాడు వ్యాసుడు, వ్యాసుడికి తండ్రి పరాశరుడు, పరాశరుడు తండ్రి శక్తి, శక్తి తండ్రి వశిష్ఠుడు. కాబట్టి వశిష్ఠుడికి ముని మనవడు వ్యాసుడు, మనముడు పరాశరుడు. ఈ పరాశరుడు ఏం చేశాడంటే రాక్షసులు వశిష్ఠుని పుత్రుల్ని చంపేశారు ఒకసారి, తాతగారి పుత్రులు అంటే తండ్రుల్ని. అంటే చాలామంది ఉన్నారు వశిష్ఠ పుత్రులు. అంటే వశిష్ఠుడు తాతగారు కదా, ఈ వీళ్ళందరూ తండ్రులు అవుతారు కదా వరుసకి, ఆ వశిష్ఠుని పుత్రులందరూ పరాశరుడికి. శక్తి కొడుకు ఈయన, శక్తి కూడా వశిష్ఠుని పుత్రుడే. అందుకని తన తండ్రుల మరణానికి కారణమైనటువంటి రాక్షస వంశాన్ని నాశనం చేయాలనుకున్న పరాశరుడు యాగం తలపెట్టాడు. తర్వాత ఆ యాగాన్ని వశిష్ఠుని ద్వారా పులస్త్యుడు ఆపించాడు అనమాట. అంటే వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి పులస్త్యుడు యుద్ధించి, మరి పులస్త్యుడి వంశం ఈ విశ్రవసు కుమారులేగా వీళ్ళంతా రాక్షసుల సంతానం విశ్రవసుడిది. అప్పుడు ఆ యాగాన్ని ఆపించాడు. వశిష్ఠుడు వచ్చాడు కదా, అందుకని తాతగారే వచ్చాడు కాబట్టి పరాశరుడు విన్నాడు అనమాట, ఆపేశాడు. మరి దానికి ఏదోటి ఈయనకి వరం ఇవ్వాలి కదా, మరి అంతటి కార్యాన్ని ఆపేశాడు కాబట్టి పరాశరుడు అప్పుడు ఏం చేశారంటే, అప్పటి నుంచి ప్రతిగా ఏం చేశారు, సృష్టి ఆవిర్భావం నుండి అప్పటి వరకు చోటు చేసుకున్న పరిణామాలను తెలుసుకునే శక్తి పరాశరుడికి ఇచ్చారనమాట. సమస్త శాస్త్రాయాలు కరతలామలకం కావటం, బ్రహ్మ నుంచి పుట్టిన వేద విజ్ఞానం అందిపుచ్చుకునే అవకాశాలు పరాశరుడికి అనుగ్రహించారు. ఆ రకంగా పులస్త్యుడు తాను రాసిన గ్రంథానికి పులస్త్యశృతి అని పేరు. ఇందులో జ్ఞానము కర్మలతోనే మానవ జీవితం పరిపూర్ణమవుతుందని, అంటే కేవలం కర్మలు చేయటం కాదు, కేవలం జ్ఞానం కాదు, రెండు సమపాళ్లతో జరుగుతూ ఉండాల్సిందే. అంటే ఒక రెక్కతో పక్షి ఎలా ఎగరలేదో అలాగే ఒకదానితోనే ముక్తిని సాధించలేడు మనిషి కూడా. మనిషి లక్ష్యం ఏమిటంటే ఆ రెండు కర్మ జ్ఞానాలు రెండిటితో జీవితాన్ని గడుపుతూ ముక్తిని పొందాలి అని సందేశం ఇచ్చాడనమాట ఆయన అందులో పులస్త్య స్మృతిలో. ఆ తర్వాత కురివృద్ధుడు భీష్మునికి అనేక ధర్మాలను వివరించాడు. వాటిని ఆచరించడం వల్ల తీర్థయాత్రల ఫలితం కలుగుతుందని బోధించారని పురాణ కథనం. సత్యవచనం, ఉపకారమే తప్ప ప్రతిఫలాన్ని ఆశించకపోవడం, అలాగే సత్కార్యాలు చేయడం, ఇంద్రియాలను జయించడం, మితాహారము, నిత్య సంతోషం వంటివి వాటితో తీర్థయాత్రల వల్ల కలిగే ఫలితం సిద్ధిస్తుంది. పుష్కర తీర్థంలో స్నానం ఆచరించడం వల్ల బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అని ఆయన రాసినటువంటి పులస్త్య స్మృతిలో వివరించాడు. ఇలా పులస్త్య మహర్షి బ్రహ్మతో సమానుడు అన్నమాట. అలాంటి ఒక గొప్ప మహర్షిని గురించి కూడా మనం తెలుసుకున్నాం. స్వస్తి.